Praise Lord. దేవుని వాక్యం నుండి ఆదికాండము 49వ అధ్యాయము 10వ వచనం చదువుకుందాం. షిలోహు వచ్చు వరకు యూదా యొద్ద నుండి దండము తొలగదు, అతని కాళ్ల మధ్య నుండి రాజదండము తొలగదు, ప్రజలు అతనికి విధేయులయుందురు. దేవుని వాగ్దానములు ప్రతి ఒక్కటి కూడా నెరవేర్పు కలిగి ఉంటాయి, మరియు కూడా దేవుని సమయమును బట్టి అవి నెరవేరుతాయి అన్నందుకు క్రిస్మస్ ఒక నిదర్శనంగా ఉంది. క్రిస్మస్లో ప్రతి వాగ్దానములు నెరవేర్పు చూస్తాం. ఇది మనకి ధైర్యం కలిగించే విషయం. దేవుడు చెప్పిన ప్రతి మాట నెరవేర్పుగా క్రిస్మస్ మనకుంది. ఈ క్రిస్మస్ సమయంలో దేవుని వాగ్దానములు నెరవేరని అని దేవుని స్తుతించి, అలానే మనం ఎదురు చూస్తున్న వాగ్దానములు అన్నీ కూడా నెరవేర్చబడతాయని దేవుని స్తుతించాలి. యాకోబు తన కుమారులను ఆశీర్వదిస్తున్నాడు. బహుకాలం ముందలనే యాకోబు తన బిడ్డలను ఆశీర్వదిస్తున్నాడు. పరిశుద్ధాత్మ పూర్ణుడై వారిని ఆశీర్వదిస్తున్నారు. యూదా దగ్గరికి వచ్చినప్పుడు యూదా కుటుంబంలో నుంచి రక్షకుడు రాబోతున్నాడని, మరి అధికారం కలిగి ఉంటాడని బహుకాలం ముందు చెప్పాడు. పాపము తొలగించడానికి మరి అధికారం కలిగిన వాడు, శాంతి కలిగి పరిపాలించేవాడు వస్తాడని మరి యాకోబు యూదాని గురించి చెప్పాడు. అదేవిధంగా నెరవేర్పుగా ఎలాగైతే వంశావళిని మత్తయి వివరించాడో మరి మనకు స్పష్టంగా తెలియపడుతుంది యూదా వంశంలో నుంచి యేసు ప్రభు పుట్టాడని. యేసు మరి దైవ అధికారం కలిగిన వాడై మరి రాజదండం కలిగి ఉంటాడని మరి అక్కడ వివరించబడినట్లుగా వాగ్దానములు నెరవేరినాయి. మరి ఈ రాజు సత్యము కృపతో పరిపాలిస్తాడు, మరి పరిశుద్ధత మరి ప్రేమతో కలిగి పరిపాలిస్తాడు అన్నది మనకి రుజువుపరచబడింది. షిలోహు మెస్సయ్యను సూచిస్తుంది. ఎలాగైతే ఒక శాంతికారకుడుగా, విశ్రాంతి కలిగించేవాడుగా ఉన్నవాడు అని సూచిస్తుంది షిలోహు. ఈ షిలోహు కూడా యేసునందు నెరవేర్చబడినట్లుగా మనం చూస్తున్నాం. యూదాలో మరి మెస్సయ్య వస్తాడు. మెస్సయ్య వచ్చే అంతవరకు ఆయన కాళ్ళ మధ్యలో, యూదా మధ్యలోనే అధికారం కలిగింది. మరి యేసు ప్రభు పుట్టేటప్పటికి ఏ రాజు అధికారం లేదు, యేసే అధికారి అని మనల్ని ధైర్యపరిచే వాక్యం. దేవుని స్తుతిద్దాం. వాగ్దానములన్నీ నెరవేర్చింది బట్టి మన పట్ల కూడా నెరవేర్చబోతున్నాడని స్తుతించి ఘనపరిచి ఆరాధిద్దాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన యేసయ్య, మరి ఎలాగైతే రాజదండం కలిగి ఉండి ప్రభా దైవ అధికారం కలిగి ఉండి మా మధ్యలోనికి వచ్చావో, పాపమును శాపమును ప్రభా ఎన్నటికీ లేకుండా కొట్టివేయడానికి వచ్చావో, నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ అడ్వెంట్ కాలంలో మరి ముఖ్యంగా మా పట్ల నెరవేర్చబడిన వాగ్దానములు అన్నిటిని బట్టి స్తుతిస్తూ ఇంకనూ జరగబోతున్న వాటి కృతజ్ఞతలు తెలుస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you.